Welcome back to Mihira Vani YouTube channel. Me doctor సుందరి ప్రేక్షకులు నమస్కారం. ద్వాదశ రాశులు ద్వాదశ జ్యోతిర్లింగంలో భాగంగా మనం ఈరోజు ధనుసు రాశి వారు దర్శించవలసిన జ్యోతిర్లింగం గురించి తెలుసుకుందాం. మనకి ఉత్తరప్రదేశ్లోని కాశీ క్షేత్ర జ్యోతిర్లింగమే విశ్వేశ్వర జ్యోతిర్లింగం. ఈ మనకి ఇది సప్తమోక్షపురిలో కూడా కాశీ క్షేత్రం చాలా విశేషమైంది. ఇక్కడ మనకి అష్టాదశ శక్తి పీఠాలని అమ్మవారి విశాలాక్షి దేవి ఉంటుంది. ద్వాదశ జ్యోతిర్లింగం విశ్వేశ్వరుడు కూడా మనకి దర్శనమిస్తాడు. ద్వాదశ జ్యోతిర్లింగాల్లో మహా విశేషమైన జ్యోతిర్లింగం ఇది. పవిత్ర పుణ్యక్షేత్రం, గంగానది తీరాన వెలిసిన దివ్యధాత్రి. ఈ క్షేత్రాన్ని ధనుసు రాశి వారు దర్శించడం చాలా ఉపయోగకరంగా ఉంటుంది. అంటే వాళ్ళకి గ్రహశాంతులు, గురు శని సంబంధమైన గ్రహ దోషాలు ఏమైనా ఉంటే తొలగుతాయి. అలాగే జన్మ నక్షత్రం రోజు శనగలు దానం చేయడం ద్వారా కూడా ఆ జన్మ జాతకంలో ఉన్న గురుగ్రహ దోషాలు కానీ శనిగ్రహ దోషాలు కానీ తొలగుతాయి. ఈ రాశివారు కంపల్సరీగా దానికి సంబంధించిన శ్లోకాన్ని పారాయణ చేయడం వల్ల కూడా చాలా.